2025 సంవత్సరం కుంభ రాశి వార్షిక ఫలాలు. రాశి కుంభం అక్వేరియస్. గ్రహాధిపతి శని. అదృష్ట సంఖ్య 8. అదృష్ట రత్నం నీలమణి. అదృష్ట దిశ పడమటి. సామాన్య ఫలితాలు. 2025 సంవత్సరం కుంభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. సంవత్సర ఆరంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనా మధ్యనాటికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొంత స్థిరత లభిస్తుంది. కుటుంబ జీవితంలో కొన్ని మార్పులు రావచ్చు. ఆరోగ్య పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి. సంవత్సర ప్రారంభంలో ఖర్చులు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు వేయడంలో జాగ్రత్త వహించాలి. 2025 రెండో భాగంలో ఆదాయ వృద్ధి అవకాశాలు ఉంటాయి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది, కనుక వ్యయ నిర్వహణపై దృష్టి పెట్టాలి. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులకు సిద్ధపడవచ్చు, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మిత్రుల సహాయంతో కొన్ని లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఒడిదుడుకులు కనిపించవచ్చు, కానీ వార్షికాంతానికి పరిష్కారం లభించవచ్చు. సంతానం సంబంధమైన శుభవార్తలు వచ్చే అవకాశముంది. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. కాలేయ సంబంధిత సమస్యలు, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వ్యాయామం, యోగాతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. పరిహారాలు. ప్రతి శనివారం శివుడికి అభిషేకం చేయడం శుభప్రదం. శనివారం రోజున కాలువలో నువ్వుల నూనెను వదలడం శుభ ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. బీహెచ్ లేదా నీలం రత్నాన్ని ధరించడం శుభప్రదంగా ఉంటుంది. 2025 సంవత్సరం కుంభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుందని గ్రహాలు సూచిస్తున్నాయి. సహనంగా, ధైర్యంగా ముందుకు సాగితే విజయం సాధించవచ్చు.